Only your mother is working.
Yes
So how much, what is her earning?
sir. Evening sir, hostel ఉంటే sir normal pattern pattern జాబ్కి వెళ్ళాలి సార్. అంటే క్యాటరింగ్స్ ఇట్లా సండే సాటర్డే ఇట్లా వెళ్తాను సార్.
వెళ్తుంది క్యాటరింగ్.
సార్ నేను వెళ్తా సార్, ఇక్కడ హైదరాబాద్.
మీరు వెళ్తున్నారా? ఆహా. కానీ ఇప్పుడు మా దగ్గర బై ఛాన్స్ తీసుకున్నాం అనుకో, ఇది we don't allow such things.
You have to only study. That should be your focus, ఇంకేం లేదు. So ఇప్పుడు ఆల్రెడీ ఏ ఇయర్ నువ్వు?
Sir third year sir.
ఎన్ని ఇయర్స్ ఈ కాలేజ్ నీది?
Sir four years
ఏ గుడ్ టు సీ. ఏ భారత్, బాగుంది బాగుంది, good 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 good. Mukesh రండి, కూర్చున్నారా?
sir, four years.
Hajar bore మీరు ఇట్లా పని చేస్తే మీ స్టడీస్ ఎఫెక్ట్ అవుతాయి. That is the only purpose we don't allow.
నా పేరు ప్రకాష్, మాది సంగారెడ్డి డిస్ట్రిక్ట్. నేను సిబిఐటిలో సివిల్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు మాకు కావాల్సినంత వసతులు అన్నీ కలిగిస్తున్నారు మా హాస్టల్లో. ప్రయారిటీ మేము స్టడీస్కే ఇస్తాము. సార్ వాళ్ళు మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు.
నా పేరు రవి, జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్, ఫోర్త్ ఇయర్. మా అమ్మ నాన్న ఫార్మర్స్. ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. Free wifi, free laptop, sir వాళ్ళ సపోర్ట్ కూడా బాగానే ఉంటుంది.
తరుణ్, ఏం చదువుతున్నావు? ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు?
ప్రజెంట్గా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్నా సార్. ఫ్యూచర్లో ఒక గవర్నమెంట్ ఆఫీసర్, గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేయాలని ఉంది.
పబ్లిక్ ఏ విధంగా సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నావు పూర్ పీపుల్కి?
పూర్ పీపుల్ కంటే ఒక స్టూడెంట్స్కి కానీ పూర్ పీపుల్కి నా శాలరీ నుంచి హెల్ప్ చేయడం కానీ, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏమైనా హెల్ప్ చేయడం కానీ చేయొచ్చు అని అనుకుంటున్నాను.
ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద విద్యార్థులకి ఉచిత వసతి గృహం ఇవ్వడం. సో ఈ హాస్టల్లో నేను నా బీటెక్ ఫస్ట్ ఇయర్లోనే వచ్చాను. సో ఈ ట్రస్ట్ వల్ల నాకు చాలా లాభాలు ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు గేట్కి ప్రిపేర్ అవుతున్నాను. సో గేట్కి ప్రిపేర్ అవ్వడానికి మనకి నేను ఆన్లైన్ కోర్స్ తీసుకున్నాను. సో ఆన్లైన్ కోర్స్కి ఇప్పుడు నెట్ కావాలంటే వైఫై చాలా యూజ్ అవుతుంది, వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని చూ చూసుకోవడానికి.
డాడీ ఫాదర్ ఏమో లారీ డ్రైవర్, మమ్మీ ఏమో కూలి పని వెళ్తుంది. ఫుడ్ అనేది నాకు మూడు పూటలు ఉంటుంది. ఎవ్రీ మంత్ బస్ పాస్కి సార్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మాకు. ఎవరికైతే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు అనుకుంటామో వాళ్ళకి ఒక మంచి బ్యాక్ బోన్ లెక్క సపోర్ట్ సపోర్ట్ లాగా అనిపిస్తుంది ఇదైతే. నాది బీటెక్ థర్డ్ ఇయర్. భవిష్యత్తులో క్యాంపస్ ప్లేస్మెంట్ జాబ్ కొట్టి జాబ్ చేయాలని, ఫ్యామిలీకి సపోర్ట్ ఉండాలని.
చాలా యంగా నాన్న, ఈజీ
అవును సార్.
గేట్ వచ్చేస్తుంది
ప్రాసెస్.
అవును సార్. నో డ్రింక్ డ్రింకింగ్ కూడా ఏం చేయండి సార్.
అంటే రికవర్ గారు అవుతారు కదా
కాకపోతే సార్ డ్రింకింగ్ కూడా ఏం చేయండి సార్.
మా
డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ బట్ వచ్చింది
మన బీపీ ఉందా బాగా?
సార్. హై బీపీ వల్ల వచ్చింది. బట్ నార్మల్ చెకప్ ఇట్లా చేస్తే ఏం లేకుండా సడన్గా వచ్చేసింది.
ఆ ఏజ్లో. పెరాలసిస్కి మంచిగా ఉన్నాయంటారు కదా.
ఎక్కువ ఛాన్స్ బాగానే ఉంది.
Oh, so good to see you.
Disturb చేయడం ఎందుకు?
So happy to see you. Hi Suman.
Suman sir.
Suman. Sukumar sir.